వందనాలు. ఆరో మాట యోహాను సువార్త 19వ అధ్యాయం 29-30 వచనాలు చదువుకుందాం. చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. చిన్న ప్రార్థన చేస్తాం. ప్రేమ నమ్మకమైన ప్రేమలకు తండ్రి దేవా, నీ నామానికి లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. అయా ఈ రోజు నాయన ఈ సమయంలో అయా ఈ యొక్క తరుణాన్ని నాకు ఇచ్చే వందనాలు దేవా. నేను మాట్లాడితే అయా ప్రయోజనం ఉండదు అయా, నేను మాట్లాడితే అయా నాయనా అయా అజ్ఞానమైన మాటలు వస్తాయి ప్రభువా. దేవా నువ్వు మాట్లాడండి అయా, నువ్వు మాట్లాడితే అయా మాకు మేలు కలుగుతుంది, జీవము కలుగుతుంది అయా. అయా యేసయ్యా నాయనా నీ మాటను అయా అయా యేసయ్యా మేము విన్నప్పుడు అయా యేసయ్యా మాకు అయా రక్షణ నాయనా అయా మేము పొందుకోగలుగుతాం ప్రభువా. సహాయం చేయి అయా, నాతో మాతో నువ్వు మాట్లాడమని, నా చిన్న ప్రార్థన పాసన చేర్చుకోమని యేసయ్య నామంలో అతి మిక్కిలి తడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఇప్పటి వరకు 5 మాటలు చెప్పారు కదండి. ఆరో మాట ఏమనుందంటే, యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పాను. ఆరో మాటకి ముందు ఆయన ఏమని అంటున్నారంటే దప్పిగొని ఉన్నాను అని అంటున్నారు. మనం చూసుకున్నట్లయితే యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైందని చెప్పారు. దప్పుకొని ఉన్నాను అన్నప్పుడు అక్కడున్న శిష్యులు ఏం చేస్తారంటే, చిరకతో నిండిన ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను కనుక వారు ఒక స్పంజీ చిరకతో నింపి ఆ స్పంజీని ఆయనకి నోటికి ఇస్తారు. అది పుచ్చుకొని ఆయన సమాప్తమైనదని చెప్పారు. దీన్ని నేను వివరించాలనుకుంటున్నాను. మనం చూసుకున్నట్లయితే లూకా సువార్తలో ఏమని ఉంటుందంటే, తండ్రి ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు నీ చిత్తమే సిద్ధించుగాక అని ప్రార్థించెను. నా సమాప్తమైనది అని చెప్పడానికి ముందు యేసు ప్రభు వారికి ఒక చిరకను అందిస్తారు. ఆ చిరకను మనం చూసుకున్నట్లయితే ఆ స్పంజీని ఒక పాత్రలో ముంచుతారు. దాంట్లో ఏముందంటే వైన్ వెనిగర్ అనే ఒక ద్రవం ఉంది, ఒక వెనిగర్ లాంటి ద్రావణం ఉంది. దాని యొక్క ఉపయోగాలు ఏంటి, ఆయనకి ఎందుకు చిరకని ఇచ్చారు, ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అని అంటే, ఆ యొక్క ద్రావణం యొక్క ఉపయోగం ఏంటంటే, ఫస్ట్ పాత నిబంధన గ్రంథంలో చూసుకుంటే హిస్సోప్ను ఎందుకు ఉపయోగించారో మీకు ఎవరికైనా తెలుసా?
హిస్సోపుని ఎందుకు ఉపయోగించేవారంటే ఆచారబద్ధమైన శుద్ధీకరణకు, ఆచారబద్ధమైన శుద్ధీకరణకు హిస్సోపు అనే ఒక, అది హిస్సోపు అనేది ఏంటంటే ఒక మొక్క. అది ఎక్కడ మొలుస్తుంది అని అంటే గోడల్లో నుంచి అది వస్తూ ఉంటుంది. గోడల్లో వచ్చినప్పుడు దాన్ని ఎందుకు యూదులు ఉపయోగించేవారు అని అంటే ఒక శుద్ధీకరణ ప్రాసెస్లో పాత నిబంధన గ్రంథంలో ఆ ఆచరణలు వేరేగా ఉండేవి. ఇప్పుడు కాదు, ఇప్పుడు ఆచరణ వేరు, అప్పుడు ఆచరణ వేరు. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఒక శుద్ధీకరణ ప్రాసెస్లో ఒక శుద్ధీకరణ గురించి ఆ యొక్క మొక్కను ఉపయోగించేవారు. దానికి ఒక చేదుని ఆయన ఆ స్పంజీలో ముంచి తగిలించి ఆయన నోటికి అప్పగించారు. యేసు సిలువ వేయబడే ముందు రోజు రాత్ర గెత్సెమనే ప్రదేశంలో ఆయన ప్రార్థన చేస్తూ ఉంటాడు. అప్పుడు అంటున్నాడు, ప్రభువా నీ చిత్తమైతే ఈ పాత్రను, ఈ గిన్నెను నా ఎద్దు నుంచి తీసివేయండి. ఒకవేళ నీ చిత్తం కాదు, ఇదే నీ చిత్తం అని అంటే నీ చిత్తం చొప్పునే జరిగించు గాక అని. సమాప్తమైనదని ఆయన చెప్పాడు. ఏమి సమాప్తమైంది? సమాప్తమైనది అనేది ఏంటంటే యేసు పలికిన 7 మాటల్లో గొప్ప శ్రేష్టమైన మాట సమాప్తమైనది. అది ఒక జయోత్సాహంతో ఒక విజయానికి సంబంధించిన మాట. నేను సమాప్తం చేశాను అని ఆయన చెప్తున్నాడు. అది ఆషామాషిగా కాదు. కొన్నిసార్లు మనం ఏంటంటే ఒక పని చెప్పినప్పుడు, అది కష్టమైన పని అన్నప్పుడు మనం పూర్తి చేసినప్పుడు చాలా సంతోషంగా చెప్తూ ఉంటాం కదా, నేను చేస్తాను అని. ఏదంటే ఒక పరీక్షకి వెళ్తున్నాం, పరీక్ష రాయాల్సిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత, రీసెంట్గా మనకి రిజల్ట్ వచ్చినప్పుడు పిల్లలు చాలా హ్యాపీగా వాళ్ళు ఏం చేశారు, నేను కంప్లీట్ చేశాను, నేను ఇయర్ కంప్లీట్ చేశాను, ఈ డిగ్రీ నేను కంప్లీట్ చేశానని. యేసు చాలా ఏంటంటే హ్యాపీగా నేను సంతోషంతో చెప్తున్నాడు, నేను సమాప్తమైంది, నేను చేశాను ఈ పని. యేసు ఏం చేశారు అనేది మనం చూసుకుందాం. ఆయన ఏం చేశారు, అసలు ఎందుకు వచ్చారు ఆయన? ఒక చిన్న మనవి, మీ పక్కనున్న వాళ్ళు ఎవరైనా పడుకున్నట్లయితే కొంచెం కొంచెం వెనక్కి ముందుకి పక్కకి చూసి పడుకుంటే కొంచెం లేపండి. ఓకే, పడుకోపోతే దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. యేసు ఎందుకు వచ్చారు, ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చారు, ఎందుకు వచ్చారు అని అంటే చూడండి, హెబ్రీలకు 9:22 ఏమనుందంటే, రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగదు. చూడండి, హెబ్రీలకు రాసిన పత్రిక 9:22 ఏమనుందంటే, రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలగదు. సరే, మీరు తీయలేకపోతే క్లోజ్ చేసేయండి, నా వైపు చూడండి.
రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలగదు. పాత నిబంధన గ్రంథంలో ఏమేదంటే, ఒక మనిషి పాపం చేసినప్పుడు ప్రతి సంవత్సరం పాప పరిహారార్థ బలి లేదా అపరాధ పరిహారార్థ బలి అక్కడ చేసేవారు. ఎవరు చేసేవారు అంటే ప్రధాన యాజకుడు ఆ సమయంలో ఆ బలి చేస్తూ ఉండేవాడు. ఆయనకు మాత్రమే అధికారం ఉంది. ఎవరికి? ప్రధాన యాజకుడు మాత్రమే ఆ బలి ఇవ్వాల్సి ఉంది. అక్కడ ఏం చేసేవారంటే హెబ్రీ 9:12లో చూస్తే గొర్రెల యొక్కయు మేకల యొక్క రక్తం వల్ల ఏమోదు, విమోచన లేదు, పాపక్షమాపణ లేదు. దానికి ఎవరి రక్తం కావాలి? యేసు ప్రభు యొక్క రక్తం కావాలి. అయితే పాత నిబంధన గ్రంథంలో ఒక వ్యక్తి పాపం చేసినప్పుడు ఒక కోడెను కానీ లేదా మేకను కానీ అక్కడ తీసుకెళ్ళినప్పుడు పాపం చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో దానిపైన చేయి పెట్టాలి. దానిపైన చేయి పెడతారు ఆ యొక్క పశువు పైన. ఆ పశువుని వధించినప్పుడు, ఒక పశువు వధించినప్పుడు అది గిలగిలా కొట్టుకుంటుందిగా, రక్తం చిందించుకుంటూ బాధపడుతూ ఉంటుంది కదా. అప్పుడు ఈ వ్యక్తి పశ్చాత్తాపడాలి. ఏంటి, నా ప్లేస్లో అది ఉంది, నేను ఉండాల్సిన ప్లేస్ అది కదా, అది నేను చేయాల్సింది కదా, అది ఉంది అనేసి ఆ వ్యక్తి ఏం చేస్తాడు? పాప క్షమాపణ అంటే పశ్చాత్తాపడతాడు. అప్పుడు అది అయిపోద్ది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చే సంవత్సరం మళ్ళీ కామన్, మళ్ళీ బలి పశువుని తీసుకురావడం, మళ్ళీ పాప క్షమాపణ చేయడం. మనం చూసుకున్నట్లు యోబు గారు పిల్లల కోసం ప్రతిరోజు ఏం చేసేవారు? బలికి ఏం చేసేవారు? పాప క్షమాపణ కోసం పాప పరిహారార్థ బలిని ఇచ్చేవారు. అయితే ఇది కాదు, సేమ్ రిపీట్ అవుతుంది. నేను పోయిన సంవత్సరం చేసింది ఈ సంవత్సరం చేస్తున్నారు, వచ్చే సంవత్సరం చేస్తున్నారు. ఇది కాదు. దానికి రక్షణ కావాలంటే, అంటే ఒక వస్త్రం తెల్లని వస్త్రం చూసుకుంటే పాప యొక్క మరక ఎర్రనిదనుకుంటే పశువుని బలి ఇచ్చినప్పుడు ఆ మరక ఎలా అవుతుందంటే మరకలాగే ఉంటుంది. అర్థమైందా? కప్పబడుతుంది పాపం, కడగబడట్లేదు. అందుకనే యేసు ప్రభు వారు రావాలి. యేసు ప్రభు వారి వస్తే, యేసు ప్రభు వారు కానీ ఆయన చిందిస్తే రక్తం ఏమవుతుందంటే పాప విమోచన మనకు వస్తుంది, రక్తం ఆయన వస్తుంది. అసలు ఏం సమాప్తమైందని చెప్పారు చూసుకున్నట్లయితే, ఇందాక అన్నయ్య చెప్పారు కదా, ఎందుకు వచ్చారు ఆయన? నశించిన దానిని వెదకి రక్షించడానికి ఆయన వచ్చారు. మనం చూసుకున్నట్లయితే ఆయన చిత్తాన్ని జరిగించడానికి వచ్చాడు. లూకా సువార్త 22:42లో చేస్తే, ప్రభువా నీ చిత్తమే సిద్ధించుగాక అని ప్రార్థించారు. యేసు ప్రభువారు యెహోవా దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చారు. ఆయన ఏం చేశారు? ఫస్ట్ ఎందుకు వచ్చారు? మొదటిది నశించిన దానిని వెతికి రక్షించడానికి వచ్చానని చెప్పారు. రెండోది మనం చూసుకున్నట్లయితే గొర్రెలకు జీవము నివ్వడానికి వచ్చాడు ఆయన. ఎవరు గొర్రెలు? మనమే కదా. ఏమి ఇవ్వడానికి వచ్చాడు? జీవాన్ని ఇవ్వడానికి ఆయన వచ్చాడు. నశించిన దాన్ని వెదకి రక్షించడానికి ఎవరు వస్తారు? ఈ లోక సంబంధమైన దేవతలు ఏం చేస్తాయి? దుష్ట శిక్షణ, శిష్య రక్షణ అన్నారు. కానీ యేసు ప్రభు వారు ఏం చేస్తున్నారు? పాపిని ప్రేమించాడు, పాపాన్ని కాదు. పాపిని ప్రేమించి ఆయన ఏం చేశారు? తన రక్తాన్ని ఇవ్వడానికి వచ్చారు. నశించిన వాళ్ళు ఎవరు? మనమే కదా. నశించిన వాళ్ళు మన కోసం ఆయన వచ్చారు. గొర్రెలమైన మనకి జీవాన్ని ఇవ్వడానికి ఆయన వచ్చారు. ఇంకొకటి ఏంటంటే ఇది చూచుచున్నవారు అంటే యోహాను సువార్త 9:39 ఏమని ఉంటుందంటే, చూడని వారు చూడవలెనని, చూచువారు గ్రుడ్డివారు కావలెను అని తీర్పు నిమిత్తము నేను ఈ లోకానికి వచ్చాను. ఈహలోక సంబంధమైన దేవతల్ని పూజించే వారికి తెలియదు. వాళ్ళు విపరీతమైన కార్యాలు చేస్తూ ఉంటారు, ఏవో కొడుతూ ఉంటారు, లేదంటే రక్తాన్ని చిందించుకుంటారు, తమ దేహాల్ని వాళ్ళు గాయపరుచుకుంటారు. అవి ఎక్కడ తీసుకెళ్ళవు? పరలోక రాజ్యానికి తీసుకెళ్ళవు. కానీ ఆయన మన కళ్ళు తెరవజేస్తూ ఉన్నాడు. మనకి తెలుసు కదా యేసుప్రభు ఎందుకు వచ్చారని మనకు తెలుసు కదా. రక్షణ లేకుండా ఎక్కడికి వెళ్ళాం? పరలోక రాజ్యం వెళ్ళలేం. మన ఇష్టం వచ్చినట్టు మనం జీవిస్తూ ఉంటే పరలోక రాజ్యం వెళ్తామా? వెళ్ళలేం. మన కళ్ళులు ఆయన తెరవజేయడానికి వచ్చాడు. నాలుగోదిగా చూస్తున్నట్లయితే ఆయన పరిచారము చేయడానికి వచ్చాడు. మత్తయి సువార్త 18వ అధ్యాయంలో ఉంటుంది, పరిచారం చేయడానికి వచ్చాను కానీ చేయించుకోవడానికి నేను రాలా. ఆయన అందుకే కదా ఏం చేశాడు? ఆయన శిష్యుల పాదాలు కడిగాడు. ఈ రోజుల్లో మామూలుగా ఒక చిన్న అధికారం మనకుంటే చిన్న చిన్న పనులు చేయడానికి ఇష్టపడం. కానీ ఆయన ఏం చేశాడు? దేవుడు ఆయన ఒక ప్రభు అయినప్పటికీ ఆయన ఏం చేశాడు? శిష్యుల పాదాలని కడిగాడు. యేసు ప్రభు జీవితం అంతా ఒక మాదిరే. ఎందుకు ఏమేం చూడొచ్చు అంటే యేసు ప్రభు జీవితంలో ప్రేమను మనం చూడొచ్చు కదా. ఎవరిని ఆయన ద్వేషించలేదు, ఎవరిని దూషించలేదు. ఎప్పుడో ఒకసారి శాస్త్రుల్ని పరిశీలన వాళ్ళ యొక్క జీవితాలను బట్టి వాళ్ళని ఏదో తిట్టాడు. కానీ ఆయన అంటాడు, పాపం చేసిన స్త్రీ పట్టుబడినప్పుడు, పాపం చేసిన వాళ్ళందరూ రాయేయడానికి కూర్చున్నప్పుడు, ఎవరు పాపం లేని వారు ముందు రాయండి అని చెప్పినప్పుడు ఎవరు ఏరు కదా అంటాడు ఆయన. అమ్మా నిన్ను ఎవరు ఏం చేయలేదా? నేను కూడా శిక్షించను, ఇప్పటి నుంచి పాపం లేకుండా జీవించాను. ఒక పాపిని అమ్మ అని పిలిచే గొప్ప దేవుడు ఆయన. మనం ఏం చేస్తాం? పాపం చేస్తాం, పాపంలోనే ఉంటాం. ఏదైనా చిన్న పిల్ల ఇప్పుడు కొంచెం యవనానికి వస్తే పిల్లలు ఏంటంటే తెలియదు కదా, యవన ప్రాయంలో చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటారు. మనం ఏం చేస్తాం? నీకు తెలుసా ఆ పాప అలా చేసింది, నీకు తెలుసా? అజ్ఞానంలో ఉన్నారని గ్రహించం. ఒక పాపిని మనం పాపి అయినప్పటికీ దాన్ని ఏం చేస్తాం? వేలి పెట్టి చూపిస్తాం. కానీ యేసుప్రభు ఏం చేశాడు? ఆమెని అమ్మ అని పిలుస్తూ ఉన్నాడు.
ఆయనది ప్రేమ మనసు. ఇంకొకటి చూసుకున్నట్లయితే యేసు ప్రభు ఎంత గొప్పవారంటే ఆయన విశ్వాసాన్ని మనకు చూపిస్తూ ఉన్నాడు. తండ్రి యొద్ద ఆధారపడడం మనకు చూపిస్తున్నాడు. యేసు ప్రభు వారు మా రాళ్ళకి చెప్పొచ్చు రొట్టెలు అవ్వమని, కానీ చెప్పలేదు. ఏం చేశాడు ఆయన? ఎన్ని రొట్టెలు పైకెత్తి అవి ఏంటి ఆశీర్వదింపబడ్డం అంటే నేను విశ్వాసం ఉంచాను కాబట్టి ఇదేమైంది, ఆశీర్వదింపబడింది. అంటే యేసుప్రభు అంటే అయిపోద్ది, కానీ తండ్రి మీద ఆధారపడడం కూడా యేసుప్రభు ఒక విశ్వాసం ఎలా ఉంటుంది అని ఆయన మనకు చూపిస్తూ ఉంటాడు. మూడోదిగా చూసుకున్నట్లయితే ప్రార్థనా జీవితం. యేసుప్రభు ప్రార్థన చేయవసరం లేదా? యెహోవా దేవునితోనే సంబంధం ఉంది కదా. నాలుగో మాటలో చూసుకున్నట్లే ఏలి ఏలి లామా సబక్తా, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచాడు అంటే అప్పటి వరకు దేవుడు చేయి పట్టుకునేగా ఉన్నాడు. దేవునితో ఉన్నప్పుడు మరలా ఎందుకు ప్రార్థన చేయడం? ఆయన నేర్పుతున్నాడు మనకి ఎలాగా ప్రార్థన చేయాలో మనకి ఆయన నేర్పుతూ ఉన్నాడు. ఏకాంతంగా వెళ్ళిపోయి ఆయన ముందు రోజు ఏదైనా చేయొచ్చు కదా, తనకి ఇష్టమైన వాళ్ళని ఎవరైనా కలవచ్చు కదా, అలా చేయాలి. ఆయన ఏం చేశాడు? తండ్రితో సమయాన్ని గడపడానికి ఆయన ఇష్టపడ్డాడు. యేసుప్రభు వారిని చూసుకున్నట్లయితే, యేసుప్రభు వారిని మనం అనుసరించినట్లయితే ఏమవుతుందంటే మనము పర్ఫెక్ట్ అయిపోతాం. ఆయనలో ఉన్న ప్రేమను మనం నేర్చుకున్నట్లయితే, లేదంటే ఆయనలో ఉన్న కరుణను మనం నేర్చుకున్నట్లయితే, లేదు అంటే ఆయనలో విశ్వాసాన్ని, ఏమైనా సరే ఆయన మాదిరి మనకి. ఏ విషయంలో? ప్రేమ విషయంలో మాదిరి, విశ్వాస విషయంలో మాదిరి, పరిశుద్ధత విషయంలో ఆయన మాదిరి కాదా? ఎవరైనా నిరూపించగలరా ఆయనలో పాపం ఉందని? ఎవరూ నిరూపించలేరు. ఆయన పుట్టినప్పటి నుంచి సిలువ వేసే వరకు ఎక్కడ ఆయనకి పాపము ఎరుగని దేవుడు ఆయన. ఆయన కదా మనకి పరిశుద్ధతలో మాదిరి, ఆయనే కదా విశ్వాసంలో మాదిరి. అయితే యేసు ప్రభు వారు చెప్తున్నారు సమాప్తమైనదని. ఏం చేశారు ఆయన? రక్తము కార్చారు. సిలువలో తన రక్తాన్నంతా కార్చారు. రక్తం అంతా కార్చినప్పుడు ఒక చిన్న గాయం మనకైతే అది ఇన్ఫెక్ట్ అయితే ఒక 2-3 రోజులకి అవసరం, ఆ రోజు రాత్రికే. పిల్లలకి టీటీ వేస్తేనే కదా ఆ రాత్రికి జ్వరం వచ్చేస్తుంది. ఆయన ఒళ్ళంతా దున్నబడింది, అంతా దేహం అంతా చీల్చబడింది, గాయాల చేత, ముఖమంతా ఉమ్ముల చేత ఆ నిందతో ఉన్నాడు, కొట్టబడి ఉన్నాడు, రక్తమంతా కారిపోయింది, అంతా ఎక్కడ వాపుతో అంతా కారిపోయింది. ఆయన బాధలో ఉన్నాడు. కానీ ఆయన ఏం చేస్తున్నాడంటే, ఏం చేస్తున్నాడు? క్షమిస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? బాధ్యతల్ని చూస్తూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడు?
నేను ఇంకా దప్పికొని ఉన్నాను, నా పని ఇంకా అవ్వలేదు అంటున్నాడు. అదంతా అయిన తర్వాత అంటున్నాడు సమాప్తమైనదని. యేసు ప్రభు వారు సమాప్తం చేశారు. అయితే ఈరోజు నువ్వు నేను గమనించవలసిన విషయం ఏంటంటే, యేసు ప్రభు ఏమని అంటున్నారంటే యోహాను సువార్త 5:36లో ఏమని ఉంటుందంటే, యెహోవా నేను నెరవేర్చుటకై తండ్రి నా క్రియలను నాకు ఇచ్చి ఉన్నాడు, నేను చేయుచున్న ఆ క్రియలే తండ్రి నన్ను పంపి ఉన్నాడని నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నవి. ఆయన క్రియలే కదా ఆయన గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నవి. ఈరోజు ఈ మాట ద్వారా మనం ఏంటంటే ఆయన చిత్తాన్ని నెరవేర్చాడు యేసు ప్రభు వారు. మనం దేవుని చిత్తాన్ని నెరవేర్చుతున్నామా? అసలు దేవుని చిత్తం ఏంటి? యవనస్తులకు ఒక ప్రశ్న, అసలు దేవుని చిత్తం ఏంటి? ఏంటి దేవుని చిత్తం ఏంటి? చూడండి, తెస్సలోనికీయులకు మొదటి తెస్సలోనికీయులకు 4:3 ఏమనుందంటే, మీరు జారత్వమునకు దూరంగా పారిపోవాలి. జారత్వపు క్రియలకు ఏమవ్వాలి? దూరంగా పారిపోవాలి. జారత్వానికైనా ప్రతి పాపానికి దూరంగా పారిపోవాలి మనం. అది ఏ విధమైన పాపమైనప్పటికీ మనము దూరంగా పారిపోవాలి. అలాగే చూసుకుంటే అదే తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రికలోనే 5:16 ఏమనుందంటే, ప్రతి విషయంలో మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం ఆయన చిత్తం. ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట ఆయన చిత్తం. ప్రాముఖ్యమైనది నేను చెప్తున్నాను ఏంటంటే, మార్కు సువార్త 8:34 ఏమని ఉంటుందంటే, ఆయన సిలువన తన్ను తాను ఉపేక్షించుకొని ఆయన్ని వెంబడించేవాడం ఆయన చిత్తం. మనుషులందరూ రక్షణ పొందడం ఆయన చిత్తం. నువ్వు నేను అందరం ఆయన సిలువలో ఆ సిలువ వేయబడినప్పుడు ఈరోజు నువ్వు నేను చూడాల్సిన విషయం ఏంటంటే, సిలువను చూచు కొలది శిల సమానమైన మనసు, సిలువను చూచు కొలది శిల సమానమైన మనసు, కరిగి కరిగి నీరగుచున్నదిరా, కరిగి కరిగి నీరగుచున్నదిరా. ఏం చేయాలి? ఆయన సిలువను చూడాలి. ఆయన సిలువు పైన వేలాడబడ్డాడు దేవుడు అంటున్నావే, ఆ సిలువను మనం చూడగలుగుతున్నామా? ఆయన సిలువలో చెప్పాడు సమాప్తమైనదని. నేడు నేను నీవు కూడా ఏం చేయాలంటే సిలువను ఎత్తుకొని మనల్ని మనం ఉపేక్షించుకోవాలి. మనం ఏమైనా కావచ్చు, ఎంతైనా సంపాదించవచ్చు, ధనికులు కావచ్చు, దరిద్రులు కావచ్చు, కానీ అయ్యి దేవుడు చూడట్లా. ఏం చేస్తున్నాడు ఆయన? హృదయాన్ని చూస్తూ ఉన్నాడు. దేవుని చిత్తాన్ని మనం జరిగిస్తున్నామా లేదా అని చూస్తున్నాడు. దేవుని చిత్తం మనం చేస్తే ఆయన సంతోషించే దేవుడు. దేవుని చిత్తాన్ని జరిగించకుండా నిన్ను పిలుచుకోవడం అంటే అది కష్టం, రేరు. దేవుని చిత్తాన్ని మనం జరిగిస్తున్నామా? సిలువను, ఆయన సిలువను చూడాలి. ఆయన సిలువను చూస్తూ మనము క్రాస్ వేసేయాలి. ఎందుకు? దేనికి? లోకానికి. లోకంలో ఉన్నవన్నీ ఏమున్నాయి? శరీరాశ, నేత్రాశ, జీవబడము. వీటన్నిటికీ మనం ఏం చేయాలి? సిలువ వేసి ఆయన సిలువను చూస్తూ మనల్ని మనం ఉపేక్షించుకుంటూ ఆయన్ని వెంబడించేవారుగా మనం ఉండాలి. సమాప్తమైనదని ఆయన చెప్పాడు. అయితే చూడండి, మార్కు సువార్త 13వ అధ్యాయం 35వ వచనంలో ఏమనుందంటే, మార్కు 13:35 ఎవరైనా చదువుతారా? ఇంటి యజమానుడు ప్రొద్దు కృంగి వచ్చును, అర్ధరాత్రి వచ్చును, కోడి కూయినప్పుడు వచ్చును, తెల్లవారునప్పుడు వచ్చును.
కోడి కూయునప్పుడు తెల్లవారునప్పుడు వచ్చును, ఎప్పుడు వచ్చునో.
చూడండి, ఓకే, అక్కడ ప్రొద్దు కృంగిన కాలం అయిపోయింది కదా. అర్ధరాత్రి కాలం అంటే అది ఒక చీకటి యుగం. ఎవరైతే యేసుప్రభువుని అనుసరించేవారో అప్పుడు వాళ్ళు హింసించేవారు. అప్పుడున్న ప్రవక్తలు ఏమయ్యేవారు? హతసాక్షులుగా అయిపోయిన యుగం అయిపోయింది. ప్రొద్దు కృంగే కాలం అయిపోయింది. అమాయకపు కాలంలో అది అయిపోయింది. అర్ధరాత్రి కాలం అయిపోయింది. కోడి కూయి కాలం అంటే మార్టిన్ లూథర్ అనే ఒక దైవజనుడు కాలం అన్నమాట. అదేంటంటే సంస్కరణల కాలం, అది అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే తెల్లవారు కాలం. ఈ తెల్లవారు కాలంలో హబక్కూకు రాసిన గ్రంథంలో 2-3 ఏమనుందంటే, సమాప్తమగుటకు అన్నీ ఆతురపడుచున్నాయి. అన్నీ యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. దేశం మీదకి దేశం, మనుషుల మీదకి మనుషులు. ప్రేమ చల్లారిపోయింది. అవునా? అక్రమం విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారిపోయింది. భార్యని లేదు, భర్తని లేదు, పిల్లలని లేరు, తల్లి అని లేదు, అంతా చల్లారిపోయింది. అంతా ఏముంది? పాపం విస్తరించి ఉన్నది. ఇప్పుడు ఆయన సమాప్తం చేశాడు. సృష్టి సమాప్తం అయిపోవడానికి సిద్ధంగా ఉంది, అంతా అయిపోతుంది. కానీ నువ్వు నేను సమాప్తం చేశామా? ఏంటి? మన పాప జీవితాన్ని సమాప్తం చేశామా? యేసు ఆ చిరకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పారు. ఏం సమాప్తమైంది అని అంటే పాత నిబంధన గ్రంథం సమాప్తమైంది. ఇక మనం బలులు అర్పించవసరలా. ఇక యాజకుని దగ్గరికి వెళ్ళి మీరు నా కోసం బలి ఇవ్వండి అని చెప్పవసరలా. ఏం చేయాలి?
దేవునితో నువ్వు మాట్లాడాలి. నువ్వు నేను డైరెక్ట్గా ఆయనతో మాట్లాడచ్చు, ఆయనతో మనము సంభాషించవచ్చు. చూడండి, మనం ప్రార్థన చేసినప్పుడు మన జీవితం రహస్య జీవితం ఉంటుంది కదా. మనం ఏం చేస్తాం మనకు తెలుసు, ఏం పాపాలు మనం చేస్తాం, ఎక్కడ అబద్ధాలు ఆడాం, ఎక్కడ తప్పిపోయాం అనేది మనకు తెలుసు. మనం ఎవరితో మాట్లాడుకోవాలి? దేవునితో మాట్లాడుకోవాలి, ఆయనతో మనం సంభాషించుకోవాలి. ఆయనే ఏమయ్యాడు? బలి అయిపోయాడు. ఆయన రక్తం అంతా ఇచ్చేశాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? దాన్ని వృధా చేసేవాళ్ళ ఉన్నామా? ఆ రక్తాన్ని ఉపయోగించుకుంటున్నామా? ఆయన సమాప్తం చేశాడు. ఒక క్వశ్చన్ నేను అందరికీ వదిలి వెళ్ళిపోతున్నా, నేను నువ్వు సమాప్తం చేస్తున్నామా? ఈ చిన్ని మాటలు దేవుడు మనకులో దీవించును గాక. ఆమేన్.